నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఎందుకు రావాల్సి వచ్చింది మీ ముందరికంటే, ఇప్పుడే ఒక వార్త చూసిన, ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నాడని చెప్పి ఒక ప్రచారం, తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో. నిన్న ఎవరైతే కొప్పుల నరసింహారెడ్డి వాళ్ళ ఇంటికి గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు హనుమంతరావు కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి కావచ్చు, అక్కడ రావడం జరిగింది. వాళ్ళతో పాటు అక్కడ స్నాక్స్ తింటా ఉంటే ఆ ఫోటోను ఈటల రాజేందర్ పార్టీ మారుతున్నాడు, బీజేపీ పార్టీకి మోసం చేస్తూ ఉన్నాడు అని చెప్పి చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. అదంతా అవాస్తవం. అది
Etela Rajender గారు ఫంక్షన్లలో పోవద్దు, ఆయన తిరగద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యకర్త దగ్గరికి పోవద్దు. ఆయన పోయిండంటే ఈ మీడియా వాళ్ళకు సెన్సేషన్ ఒకటి కావాలి. మా పట్నం మహేందర్ రెడ్డి గారు ఏందండి, పట్నం మహేందర్ రెడ్డి గారు నినాక మొన్న కాంగ్రెస్ పార్టీలో పోయిండు, ఇప్పటికి 3 పార్టీలు మారిండు.
అంటే ఏ ఫంక్షన్ అయినా కూడా సరే, ఈ గృహప్రవేశాలు కావచ్చు, ఏ పెళ్లిలైనా అక్కడికి అందరితో సంబంధాలు ఉంటాయి. బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలతో ఏ నాయకునికైనా ప్రతి ఒక్కరికి సంబంధాలు అప్పుడు కలిసి ఉన్నారు కాబట్టి సంబంధాలు ఉంటాయి, వస్తారు.
ఏ నాయకుని దగ్గర పోయినా సెన్సేషన్ ఉండదు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో ఈటల రాజేందర్ గారు మాత్రం ఒక సామాన్య బీఆర్ఎస్ పార్టీని కలిసినా పార్టీలో పోతానంటారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిస్తే కాంగ్రెస్లో పోతానంటారు. ఈ యొక్క విలువ లేకున్నటువంటి రాజకీయాలు మాత్రం ఈటల రాజేందర్ గారు చేస్తారని మాత్రం అనుకోరు. ఆయన క్లారిటీగా వందల సార్లు ఇచ్చిన, నేను ఉన్నా లేకున్నా బీజేపీ పార్టీని నమ్మి వచ్చినాం, నాకు బీజేపీ పార్టీ నమ్మింది అని చెప్పి క్లియర్గా చెప్పి మేము ఏ పార్టీలకు మారనని చెప్పినాక కూడా ఈ యొక్క మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు వారి సెన్సేషనల్ కోసం ఈ విధంగా వాడుకోవడం అయితే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి
గతంలోనే ఈటల రాజేందర్ గారు చాలా క్లారిటీగా చెప్పిండు, పార్టీలు మారుడు అంటే అంగీలు మార్చుకున్నంత ఈజీ కాదని చెప్పి తననే స్వయంగా ఎన్నో మీడియా ఛానల్లో చెప్పిండు. అయినా కానీ వీళ్ళు ఇట్లే తప్పుడు ప్రచారాలు చేయడం, వాళ్ళ రేటింగ్లు పెంచుకునే విధంగా ఆ బ్రేకింగ్లు పెట్టి ఈటల రాజేందర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో పోతున్నాడు అని చెప్పి చెప్పడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇక అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం.
ఇంకా బీఆర్ఎస్ పార్టీలో కూడా పోయినా ప్రచారం చేసిన మొన్న బీఆర్ఎస్ పార్టీలోకి పోయి ఇంకా ప్రచారం జోరుగా నడిపిస్తాడు, అధికారంకి రావాలని చెప్పి మాట్లాడు. బీఆర్ఎస్ పార్టీకి జీవితంలో మోను నేను ఇంకేదైనా చేయమని చేస్తే కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం పోనని స్పష్టంగా చెప్పిండు. చెప్పినాక కూడా
అన్నకు కూడా ఈ విషయంలో ఫోన్ చేయడం జరిగింది. ఢిల్లీలో ఉండడం చెప్పిండు. మీటింగ్
మంచిగా జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి ఢిల్లీలో.
జరుగుతున్నాయి, మీటింగ్లో ఉన్నాను నేను. అదంతా ఏదో కామెంట్స్ చేస్తూ ఉంటారు, అంత పట్టించుకోదని కూడా చెప్పిండు.
ఇది అంతా ఒక మీడియా సృష్టి, మీడియా జర ఎవరు నమ్మకూడదు. ఈటల రాజేందర్ గారు నియమ నిబద్ధతతో ఒక కార్యకర్తకు ఆపదస్తే ఉండే ధైర్యం చేసి ఉండి ధైర్యం చెప్పి వారి కోసం ఏదంటే అది చేసేటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు పార్టీ మారరు అని చెప్పి కూడా స్పష్టం చేసారు. ఈరోజు ఒక మాలాంటి కార్యకర్తలకు ఆయన ఒక అండగా ఉండేటోడు. ఈరోజు అలాంటి దుష్ప్రచారాలు చేసి మరి మీరు
అంటే మాలాంటి కార్యకర్తలు అంటే మా పృథ్వీరాజ్ నాతో వస్తా ఉన్నాడు, బీజేపీ కార్యకర్త నేను అనుకున్నారు. నేను యాజ్ ఏ మీడియా పర్సనే, నేను కూడా ఫోన్ చేసి తెలుసుకున్న, క్లారిటీగా చెప్పిండు, బీజేపీ పార్టీని వీడను అని చెప్పి చెప్పడం జరిగింది. అదంతా తప్పుడు ప్రచారం, దయచేసి ఎవరు నమ్మద్దు. Right, thank you.